Hi, hello, నమస్తే. Welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. RGV కొత్త మూవీ ఒకటి వ్యూహం అని చేశారు సార్. దానిపైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? దేనివల్ల అయింది సార్ అది?
యా, నిన్న నైట్ rgv den అంటారు, ఆయన ఆఫీసు జూబ్లీ హిల్స్లో ఉంటుంది. సో ఆఫీస్ మీద దాడి చేశారు కొంతమంది. అక్కడికి వెళ్ళి ఆయన ఎఫిజీ అంటే దిష్టిబొమ్మ దగ్ధం చేయడం, తర్వాత వ్యూహం పోస్టర్లు దగ్ధం చేయడం, స్లోగన్స్ ఇవ్వడం, తర్వాత ఆయన్ను బండబూతులు తిడుతూ ఛాలెంజ్ చేశారు. అక్కడ పైనుంచి వీడియో తీయడం కాదురా, దమ్ముంటే కిందికిరా అని చెప్పి ఛాలెంజ్ చేశారు. అట్లాగే బూతులు కూడా మాట్లాడారు. ఆయన్ని వ్యూహంగానే రిలీజ్ చేస్తే మాత్రం నీ అంతు చూస్తామని చెప్పారు. ఇక మీదట చంద్రబాబు మీద కానీ, లోకేష్ మీద కానీ, pawan kalyan మీద కానీ ఏదన్నా నువ్వు నెగిటివ్గా పోస్టులు పెట్టినా ఏం పెట్టినా కూడా నీ అంతు చూస్తామని బెదిరించారు. ఈ లోపల RGV ఆఫీస్ నుంచి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే వాళ్ళు పోలీసులు వచ్చారు. వచ్చాక వీళ్ళు వెళ్ళిపోయారు. అది బేసిక్గా నిన్న జరిగింది. దాన్ని ఇమీడియట్గా RGV ఒక ట్వీట్ పెట్టాడు. అదేంటంటే, hey CBN, Nara Lokesh, Pawan Kalyan, here are your dogs barking outside my office and they ran off when the cops came అనేది ఆయన పెట్టాడు. అంటే యాక్చువల్గా ఆయన మామూలుగా ఏంటంటే బయోపిక్స్ అనేవి కొత్త కాదు అతనికి, ఎప్పటి నుంచో తీస్తున్నాడు బయోపిక్స్. ఈవెన్ సర్కార్ లాంటిది కూడా అప్పట్లో బాల్ థాకరే బేస్ చేసుకొని తీశారనే పుకార్లు వచ్చాయి. అంతకుముందు గ్యాంగ్స్టర్ సినిమాలన్నీ కూడా తీశాడు. ఇక్కడ మన సత్యతో మొదలైతే అనేక గ్యాంగ్స్టర్ సినిమాలు ఆయన తీశారు. ఆ గ్యాంగ్స్టర్ సినిమాలు కూడా దావూద్ ఇబ్రహీం లాంటి వాళ్ళ జీవితాలను బేస్ చేసుకున్న సినిమాలు. అప్పుడు కూడా ఆయన థ్రెట్స్ వచ్చాయి. సో ఆర్జీవికి ఈ థ్రెట్స్ కానీ లేకపోతే ఈ అటాక్స్ అనేవి కొత్త కాదు ఆయనకి, ఆయన కేర్ చేసే టైప్ కూడా కాదు. నేను స్వయంగా కలిసినప్పుడు కూడా ఆ మధ్య అన్నాను, చంద్రబాబుకి ఇలా వ్యతిరేకంగా తీస్తున్నారు, అప్పట్లో ఆయన పవర్ ఉన్నాడు, లాస్ట్ టైం పవర్లో ఉన్నారు కదంటే ఇది డెమోక్రసీ, ఏం చేస్తారు పవర్లో ఉంటే అని ఆయన మాట్లాడారు. సో ఆయనకేమంటే ఏదైనా ఫేస్ చేయడానికి రెడీగా ఉంటాడు ఆయన. సో ఈ కాంటెక్స్లో ఏంటంటే ఒక రకంగా వ్యూహం అనేది క్లియర్గా ఆయనే ఓన్గా ఓపెన్గా చెప్పాడు. నాకు చంద్రబాబు అంటే నచ్చదు, pawan kalyan అంటే నాకు నచ్చుతాడు కానీ బట్ అతనిలో స్టెబిలిటీ లేదు, ఇష్టం వచ్చినట్టు ఉంటాడు అనేది చెప్పాడు. ఇక లోకేష్కి ఆయనకి మధ్య కూడా మాటల యుద్ధం నడిచింది.
అట్లాగే ఆయన నాకు జగన్ అంటే ఇష్టం అనేది ఆయన చెప్పుకుంటాడు. ఓకే, ఎవరి ఇష్టాలు వాళ్ళది, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన సినిమా తీస్తాడు. సినిమా తీసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ అంత ఓపెన్గా అలాగా అంటే చంద్రబాబును పోలిన మనిషిని పెట్టడం, మిగతా వాళ్ళని కూడా వాళ్ళని పోలిన మనిషిని pawan kalyan వీళ్ళని, సో వాళ్ళని హ్యూమిలేట్ చేసే విధంగా తీయడం కరెక్టా అనేది ఇవాళ చర్చ యాక్చువల్గా. సో అలా ప్రతి ఒక్కరు అలా చేస్తున్నప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో సో సమాజంలో అశాంతి నెలకొంటుంది కదా అనేది ఒక చర్చ నడుస్తుంది. అది ఇప్పుడు ఏమైపోయిందంటే నిజానికి Ram Gopal Varma ఒక్కడే మినహాయింపు కాదు, ఇక్కడ అందరూ కూడా అదే పని చేస్తున్నారు. ఓపెన్గానే సీఎంని సైకోని బండబూతులు పెడుతూ బూతులు తిడుతూ ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు. అట్లాగే తెలుగుదేశం వాళ్ళని చంద్రబాబుని కానీ లోకేష్ని కానీ మిగతా వాళ్ళని కూడా సేమ్ రేంజ్ బండబూతులు ఇటు రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళు తిడుతున్నారు. రెండు వైపుల నుంచి అదే నడుస్తుంది అక్కడ. సో ఇలాంటప్పుడు ఆయన చెప్పేది అదే RGV, మీరు ఓపెన్గానే చంద్రబాబుని మీరు తిడుతున్నారు, ఇటు జగన్ని వీళ్ళు తిడుతున్నప్పుడు నేను సినిమాలో చూపిస్తే తప్పేంటి అనేది ఆయన ప్రశ్నిస్తున్నారు. జనరల్గా సినిమా ఏం చేస్తుందంటే సమాజాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది, తనదైన పద్ధతిలో ప్రతిఫలిస్తుంది సినిమా. సో ప్రతిఫలించినప్పుడు సమాజంలో ఉండే అంశాలు సినిమాలో ఉంటాయి. సమాజం ఘోరంగా ముఖ్యంగా రాజకీయ వ్యవస్థ దిగజారిపోయినప్పుడు ఆ దిగజారిపోయిన రాజకీయ వ్యవస్థని సినిమాల్లో కూడా చూపిస్తారు. ఎప్పుడైనా సినిమా అనేది సమకాలీన సమాజాన్ని రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి సినిమాని మాత్రమే ఒక మొత్తం సమాజాన్ని నాశనం చేసే సాధనంగా చాలామంది చూస్తుంటారు. ఎందుకంటే దానికి ఉండే పవర్ స్ట్రాంగ్గా ఉంటుంది, అది విజువల్గా కనిపిస్తుంది. అందువల్ల రెండోది ఏంటంటే మన దేశంలో ఇల్లిటరసీ చాలా ఎక్కువ. పేరుకి లిటరేట్స్లు వేసేస్తారు కానీ చదవడం రాయడమే లిటరసీ కాదు నిజానికి. కానీ మనకున్న డెఫినేషన్ ప్రకారం చదవడం రాయడం వచ్చిన వాళ్ళందరినీ లిటరేట్స్గా వేసేస్తారు. అందువల్ల ఇల్లిటరసీ ఎక్కువగా ఉన్న కంట్రీస్లో సినిమా లాంటి మీడియంస్ చాలా స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ కలిగి ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ సినిమా మీదనే ఇది చేస్తారు. నిజానికి రోజు పేపర్లో లోకేష్ మీద కావచ్చు, చంద్రబాబు మీద ఇంతకంటే ఎక్కువ దారుణంగా రోజా లాంటి వాళ్ళు, కొడాలి నాని లాంటి వాళ్ళు, ఇంకా వాళ్ళ వీడియోలు చూస్తే మనకి అసలు ఎంత దారుణంగా ఉంటాయో తెలుస్తుంది. సో అలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు Ram Gopal Varma సినిమా తీయకూడదు అనడం ఎలా కరెక్ట్ అవుతుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. రెండోది, ఆయన ఒక్కడే తీయట్లేదు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ప్రతిధ్వని రెండు పేరుతో షూట్ నడుస్తుంది, నారా రోహిత్ది, మన TV5 మూర్తి దాన్ని డైరెక్ట్ చేస్తున్నాడు. దాంట్లో జగన్ మీద టార్గెట్ చేసి తీస్తున్నారని చెప్తున్నారు. అట్లాగే మన్మోహన్ సింగ్ మీద రిలక్టెంట్ ప్రైమ్ మినిస్టర్ అనే పేరుతో తీశారు, అది బీజేపీ వాళ్ళు అనుకున్నారని చెప్తున్నారు. అట్లాగే ఇందిరాగాంధీ మీద ఎమర్జెన్సీ పేరుతో సినిమా తీస్తున్నారు. జయలలిత బయోపిక్స్ 2-3 వచ్చాయి. సో ఇలాగ ప్రతి రాజకీయ నాయకుల మీద ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరు తీస్తున్నారు. ఎన్టీఆర్ మీద కూడా కృష్ణ అరడజన్ సినిమాల పైన తీశారు. కాబట్టి ఇదేం కొత్త కాదు. కాకపోతే మరి ఎందుకనో ఆ లోకేష్ చాలా సీరియస్గా తీసుకున్నట్టు కనబడుతుంది వ్యూహం సినిమా మీద. ఆయన సెన్సార్ బోర్డుకి లెటర్ రాశాడు, తర్వాత సివిల్ కోర్టులో రిట్ వేశాడు, తర్వాత హైకోర్టులో రిట్ వేశాడు. సివిల్ కోర్టు మాత్రం ఓటీటీ కానీ ఇతర ప్లాట్ఫామ్లో రిలీజ్ కాకుండా స్టే ఇచ్చింది. కానీ థియేటర్ రిలీజ్కి సంబంధించి సివిల్ కోర్టులో ఏ రకమైన ఉత్తర్వు లేదు. అట్లాగే హైకోర్టులో ఈరోజు విచారణ ఉండింది. హైకోర్టు ఎల్లుండికి పోస్ట్పోన్ చేసింది. ఈ సందర్భంగా లోకేష్ తరపున అడ్వకేటు దీన్ని 29th release ఉంది, దీన్ని ఆపండి, స్టే ఇవ్వండి అని జడ్జిని అడిగితే మేము ఇప్పుడు స్టే ఇవ్వలేము, 28th విచారణ తర్వాత దాని గురించి మాట్లాడదామని చెప్పింది. సో 28th ఒకవేళ స్టే ఇస్తే 29th release ఆగిపోయే అవకాశం ఉంది. మోస్ట్లీ ఇవ్వకపోవచ్చని అనుకుంటున్నారు ఎక్కువ మంది. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి డిస్ప్యూట్స్ జరిగాయి. RGV సినిమాల మీద కూడా గతంలో జరిగాయి. రేపు గురైంది కదా అమ్మాయి మీద కూడా, దిశ ఆ సంఘటన మీద కూడా ఆయన సినిమా తీసినప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్ళారు పేరెంట్స్. అట్లాగే అమృత ఇన్సిడెంట్ మీద కూడా సినిమా తీశాడు ఆయన. అవన్నీ కూడా కోర్టులకి వెళ్ళినాయి. కోర్టులు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేస్తారు రిలీజ్ చేయమని. ఎందుకంటే జనరల్గా సెన్సార్ అయినాక కోర్టులు జనరల్గా ఇన్వాల్వ్ కావు. ఎందుకంటే సెన్సార్ బోర్డు అనేది కూడా ఒక ఇండిపెండెంట్ బోర్డు. సో వాళ్ళ పని అది, వాళ్ళు అన్నీ పరిశీలించి ఇస్తారు రిలీజ్కి. సో అలాంటప్పుడు సినిమానే ఆపేసే పని కోర్టులు జనరల్గా చేయవు. ఈవెన్ కాశ్మీరీ ఫైల్స్ మీద వెళ్ళాయి, తర్వాత కేరళ స్టోరీ మీద వెళ్ళాయి, కోర్టులకు వెళ్ళారు చాలామంది. ఆ సినిమాలకంతా కూడా పర్మిషన్ ఇచ్చేశారు. కాబట్టి ఏంటంటే ఇది ఈ మధ్య ఏమైందంటే సమాజంలో వివిధ వర్గాల మధ్య ఘర్షణలు పెరగడంతో, రెండో సోషల్ మీడియా ఇవన్నీ రావడంతో ప్రతి ఒక్కరూ మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అని బయలుదేరుతున్నారు సినిమాల మీద. సో అందుకని కోర్టులు కూడా ఏంటంటే మీ మనోభావాలు ఉంటే మీరు కూడా మాట్లాడండి. ఇప్పుడు వాళ్ళు సినిమా తీశారు, ఆ సినిమా మీద మీరు మాట్లాడచ్చు, మీరు ఆర్టికల్ రాయొచ్చు, లేదా మీకు ఇంకా డబ్బులు అవి ఉంటే మీరు కూడా సినిమా తీయచ్చు. అంతేగాని ఆ సినిమాని ఆపమనే రైట్ మీకు లేదనేది కోర్టులు అనేకసార్లు చెప్పాయి. సో నాకు తెలిసి 29th అయితే రిలీజ్ని ఎవరు ఆపలేకపోవచ్చు. ఈరోజు కూడా బండారు సత్యనారాయణ వాళ్ళ మాజీ మంత్రి, తెలుగుదేశం, అతను కూడా ప్రెస్ మీట్ పెట్టి వ్యూహాన్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటామని చెప్తున్నారు. మరి ఏమన్నా అల్లర్లు ఏమన్నా చేస్తారా ఏంటనేది చూడాలి. కానీ ఇప్పుడు ఇక్కడ కూడా దిల్ రాజు దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాడు అంటున్నారు. సో ఒకవేళ దిల్ రాజు డిస్ట్రిబ్యూట్ చేస్తే ఇక్కడ రిలీజ్ అవుతుంది. సో ఒకవేళ అక్కడ ఏమన్నా ఆగినా, అక్కడ కూడా ఇప్పుడు ఆగదు, ఎందుకంటే గవర్నమెంట్ జగన్ది కాబట్టి ఆగే అవకాశం లేదు. మొన్న ప్రీ రిలీజ్ అప్పుడు కూడా జగగర్జన పేరుతో చాలా పెద్ద ఎత్తున Ram Gopal Varma అక్కడ చేశాడు. దాని వెనకంతా కూడా వైసీపీని ఉందనేది వాస్తవం. ఆయన కూడా చెప్తున్నాడు, ఇది వైసీపీకి ఉపయోగపడితే నాకు సంబంధం లేదు, నాకు జగన్ అంటే ఇష్టం అని చెప్తున్నా, నాకు వైసీపీ అనే పార్టీతో నాకేమీ సంబంధం లేదు, ఎందుకంటే నేను రాజకీయాలు నాకు తెలియదు అనేది ఆయన చెప్తున్నాడు. ఏదేమైనా ఆయన పర్పస్ నెరవేరుతుంది. వీళ్ళు ఎన్ని గొడవలు చేస్తే ఆయనకు అంత లాభం, పబ్లిసిటీ వచ్చేది తప్ప దానివల్ల తనకు వచ్చే నష్టం అయితే లేదు. సో వీళ్ళు అడ్డుకోకుండా ఉంటే అది నిజానికి అది సైలెంట్గా వచ్చి వెళ్ళిపోతుంది. ఆయన సినిమాలు ఈ మధ్య పెద్దగా ఆడట్లేదు, కానీ వీళ్ళు అడ్డుకోవడం వల్ల ఆయన పర్పస్ నెరవేరుతుంది. ఆయనకు కూడా తెలుసు నా సినిమా ఆడిన ఆడకపోయినా పర్పస్ నెరవేరుతుంది అనేది ఆయనకున్న understanding.
Okay sir, thank you.
Thank you.